హాయ్ అండి, నమస్తే. Welcome to read with Yashu. నిన్నటితో రుద్ర సంహిత అయిపోయిందండి. ఫలశ్రుతి కూడా చెప్పుకున్నాం. ఇవాళ శతరుద్ర సంహిత స్టార్ట్ చేద్దాం. శ్రీ గణేశునకు నమస్కరించి శ్రీ శివమహాపురాణంలో మూడవది అయిన శతరుద్ర సంహిత ఆరంభించబడుతున్నది. ఆనందగనుడు, అనంతమగు లీలలు గలవాడు, మహేశ్వరుడు, సర్వవిభుడు, పరబ్రహ్మ, గౌరీపతి, షడానన గజాననులకు ప్రాదుర్భావకారకుడు, ఆదిదేవుడు అగు శంకరునకు నమస్కరిస్తున్నాను. సూత మహర్షి శౌనకాది మునులతో ఇలా అంటున్నాడు. ఓ తపోధనులారా, తొలి జ్ఞానస్వరూపుడైన నందీశ్వరుడు సనత్కుమారునికి చెప్పిన తాత్విక జ్ఞానవందురమైన శివగాథలను చెబుతున్నాను, వినండి. వీటి తత్వం దురవగాహం. సర్వవ్యాపకుడు సర్వేశ్వరుడు అగు శివుడు వివిధ కల్పాలలో బహురూపుడై అవతరించిన అవతారాలకు లెక్కలేదు. అయినా నా బుద్ధికి తోచిన వాటిని మీకు చెబుతున్నాను, వినండి. పంతొమ్మిదవ కల్పానికి శ్వేతలోహితమని పేరు. ఆ కల్పంలో పరబ్రహ్మను ధ్యానిస్తూ ఉన్న బ్రహ్మ నుండి శిఖతో కూడినవాడు, ఎరుపు తెలుపు రంగు కలవాడు అగు కుమారుడు జన్మించాడు. బ్రహ్మ ఆ కుమారుని చూసి పరబ్రహ్మస్వరూపుడైన ఈశ్వరుడే సద్యోజాత రూపంలో అవతరించాడని ఎరిగి గొప్ప ఆనందంతో చేతులు జోడించి నమస్కరించి పవిత్రాంతఃకరణంతో ధ్యానించాడు. బ్రహ్మ అలా ధ్యానిస్తూ ఉండగా సద్యోజాత రూపం నుండి తెల్లని వర్ణము గలవారు, కీర్తివంతులు, మహాజ్ఞానులు, పరబ్రహ్మస్వరూపులు అగు నలుగురు మహాత్ములు ఆవిర్భవించారు. సునందనుడు, నందనుడు, విశ్వనందనుడు, ఉపనందనుడు అనే పేర్లు గలవారు. ఆ నలుగురు బ్రహ్మకు శిష్యులయ్యారు. వారిచే బ్రహ్మలోకం వ్యాపించింది. ఇది సద్యోజాత అవతారం. ఇరువదవ కల్పానికి రక్తకల్పమని పేరు. ఆ కల్పంలో బ్రహ్మ రక్తవర్ణాన్ని కలిగి ఉంటాడు. పరబ్రహ్మ ధ్యాన నిమగ్నుడైన బ్రహ్మ నుండి ఈ కల్పంలో ఎర్రమాలను, వస్త్రాలను, కన్నులను మరియు ఆభరణాలను ధరించిన శివుని రెండవ రూపమైన వాసుదేవ అవతారం ఆవిర్భవించింది. ఆ కుమారుని చూసి బ్రహ్మ శివావతారమని గుర్తించి నమస్కరించి ధ్యానించగా వాసుదేవుని నుండి విరజసుడు, వివాహుడు, విశోకుడు, విశ్వభావనుడు అనే పేర్లు గల రక్తవర్ణ వస్త్రాలను ధరించిన నలుగురు కుమారులు ఆవిర్భవించారు. ఆ వాసుదేవుడు బ్రహ్మకు బ్రహ్మజ్ఞానాన్ని, సృష్టి సామర్థ్యాన్ని ప్రీతితో ఇచ్చి అంతర్హితుడయ్యాడు. ఇది వాసుదేవావతారం. ఇరవై ఒకటవ కల్పానికి పీతవాసహ కల్పము అని పేరు. ఈ కల్పంలో పచ్చని వస్త్రాన్ని ధరించి ధ్యానిస్తూ ఉన్న బ్రహ్మ నుండి పచ్చని వస్త్రాన్ని ధరించిన శివుని మూడవ అవతారమైన తత్పురుషావతారం వ్యక్తమైంది. ఆ అవతారాన్ని గుర్తించిన బ్రహ్మ మహాదేవ గాయత్రిని జపించి ధ్యానించగా అంటే శంకర గాయత్రిని జపించి ధ్యానించగా ఆ తత్పురుషావతారం నుండి పచ్చని వస్త్రాలను ధరించిన నలుగురు కుమారులు వ్యక్తమై వారందరూ లోకంలో యోగమార్గ ప్రవర్తకులయ్యారు. ఇది తత్పురుషావతారం. ఇరవది రెండవ కల్పానికి శివకల్పమని పేరు. సర్వము జలమయమైన ఆ కల్పంలో ప్రజలను సృష్టించగోరి బ్రహ్మ వేయి దివ్య సంవత్సరాలు ధ్యానించగా నల్లని రంగు, నల్లని కిరీటము, నల్లని చందనము, నల్లని వస్త్రములు, నల్లని తలపాగా, నల్లని యజ్ఞోపవీతము కలిగిన కుమారుడు ఆవిర్భవించాడు. కృష్ణపింగళ వర్ణములు కల ఆ కుమారుడు శివుని నాల్గవ రూపమైన అఘోరావతారం. బ్రహ్మగారు ఆ కుమారుని భక్తితో ధ్యానించగా ఆ అవతార పార్శ్వము నుండి అతనిని పోలిన నలుగురు కుమారులు ఆవిర్భవించారు. వారు కృష్ణుడు, కృష్ణశిఖుడు, కృష్ణాస్యుడు, కృష్ణకంఠధృత్ అనే పేర్లు గలవారు. వారు లోకంలో అద్భుతమైన ఘోరమను పేరు గల యోగాన్ని ప్రవర్తింపజేశారు. ఆ అనుష్ఠానాన్ని పాటించిన వారిని అఘోరీలు అంటారు. ఇది అఘోరావతారం. ఇరవది మూడవ కల్పానికి విశ్వరూప కల్పమని పేరు. ఈ కల్పంలో బ్రహ్మ పుత్రార్థి అయి ధ్యానింపగా గొప్ప నాదము కలది, విశ్వమే రూపంగా కలది అగు సరస్వతి ఆవిర్భవించింది. పిమ్మట పరమేశ్వరుడు స్ఫటికం వలె తెల్లని ప్రకాశంతో ఈశాన రూపంలో ఆవిర్భవించాడు. ఆ కుమారుడు బ్రహ్మకు ధర్మ మార్గోపదేశం చేసి జటి, ముండి, శిఖండి మరియు అర్ధముండు అనే పేర్లు గల నలుగురు మంగళస్వరూపులను సృష్టించాడు. వారు యోగబుద్ధితో సద్ధర్మాన్ని అనుసరించి దానినే లోకంలో ప్రవర్తింపచేశారు. ఇది ఈశాన అవతారం. పరమేశ్వరుడు ఈ ఐదు రూపాలలో బ్రహ్మాండమంతా వ్యాపించి మేలు చేస్తూ ఉంటాడు. ఇందులో ఈశానుడు ప్రకృతిని అనుభవిస్తూ క్షేత్రజ్ఞుని స్వయంగా అధిష్ఠించి ఉంటాడు. తత్పురుషుడు గుణాశ్రయమైన ప్రకృతియే స్వరూపంగా కలిగి భోగ్యమైన సర్వజ్ఞత్వాన్ని అధిష్ఠించి ఉంటాడు. అఘోరుడు ధర్మ అధర్మముల అంటే మంచి చెడ్డల వివేకాన్ని కలిగిన బుద్ధితత్వాన్ని ఆశ్రయించి ఉంటాడు. వాసుదేవుడు అహంకారాన్ని ఆశ్రయించి వివిధ కర్మలను నెరవేరుస్తూ ఉంటాడు. పంచముఖుడైన పరమేశ్వరుడు ఈ ఐదు అవతారాలను ధరించి బ్రహ్మాండమంతా వ్యాపించి పంచభూతాల మీద ఆధిపత్యాన్ని కలిగి సృష్టి కార్యాన్ని నెరవేరుస్తూ ఉంటాడు. అలాగే సకల ప్రాణికోట్లయందు అంతర్యామి స్వరూపంగా ఉంటూ పంచ జ్ఞానేంద్రియ పంచకర్మేంద్రియ వ్యాపారాలకు అధిష్టాన దైవంగా ఉంటాడు. పంచముఖాలు, పంచభూతాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు. ముందుగా పంచముఖాలు. ఈశానుడు, తత్పురుషుడు, అఘోరుడు, వాసుదేవుడు, సద్యోజాతుడు. తర్వాత పంచభూతాలు. ఆకాశం అంటే శబ్దం, వాయువు అంటే స్పర్శ, అగ్ని అనగా తేజస్సు లేక రూపము, జలం అంటే రసం, భూమి అనగా గంధం. పంచ జ్ఞానేంద్రియాలు. చెవి వినుట, చర్మం స్పర్శ, కన్ను చూచుట, జిహ్వ రుచి, ముక్కు వాసన. చివరిది పంచకర్మేంద్రియాలు. నోరు, చేతులు, కాళ్ళు లేక శరీరం, జననేంద్రియం, గుదము. శుభాలను కోరుకునేవారు ఎల్లప్పుడూ పంచముఖుడైన పరమేశ్వరుని ధ్యానించాలి.
సర్వం ఉమామహేశ్వర పాదార్పణం.